సింహరాశి వారికి కాలం అనుకూలంగా ఉంది. ఈ రాశ్యాధిపతి అయినటువంటి రవి ఉచ్చస్థితిలో mesharasi లో శుక్రుడు బుధుడి యొక్క కలయిక వ్యాపార నిమిత్తం తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలు, విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. శత్రువుల మీద మీదే ఆధిక్యత ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని ఎట్టకేలకి సాధించగలుగుతారు. కొన్ని విషయ వ్యవహారాలలో చాలా చురుగ్గాను నైపుణ్యతతో వ్యవహరిస్తారు. వ్యాపారాది విషయాలు కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. తాత్కాలిక బదిలీలు లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. కొన్ని అంశాల పట్ల అవగాహన పెంచుకునే రీత్యా ఆలోచనలు మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. క్రయ విక్రయాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడవచ్చు. వృత్తిరీత్యా డాక్టర్ ప్రొఫెషన్లో ఉన్నవారికి, లాయర్లకి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రజల ఆదరణ, అభిమానాన్ని కలిగి ఉంటారు. మీ ప్రొఫెషన్లో మీకంటూ ఒక గుర్తింపుని, స్థాయిని ఏర్పరచుకోగలుగుతారు. సన్మానాలు, సత్కారాలను అందుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. ఆదాయం చేతికి అంది వస్తుంది. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నట్లయితే, ముందడుగు వేయలేనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉన్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. పనులలో పురోగతి ఏర్పడుతుంది. ఏదైతే స్తబ్దుగా ఉన్నటువంటి వాతావరణం ఉందో అందులో నుండి అభివృద్ధి దిశగా పయనించగలుగుతారు. మంచి ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు. ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో ఇంట్లో దీపారాధన జరిపించండి. అందులో పరిమళ గంధాన్ని ఉపయోగించండి. గణపతి స్వామి వారికి ప్రథమ తాంబూలాన్ని సమర్పించండి.